Hello hi welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి Tesla Model X and Model Y cars నేను ఎలా ఉన్నాయి అండ్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూపిస్తాను, plus reviews and test drive కూడా చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పి. సో ఇది వచ్చేసి నేను చూపించేది first Model X, Tesla Model X and ఇది సిక్స్ సీటర్ అండ్ ఇది front dashboard area and screen.
All right.
దిది ఏం చేస్తున్నావు?
Key goes right there.
దీనికి వచ్చిన.
దీంట్లో కూర్చున్నావా?
Uh, all those seat controls you've already messed with around with them.
ఏంటిది
The steering controls. All you have to do is scroll up, down, left, right.
ఏంటిది బేటా?
ఇది ఏం కాదు.
Tesla.
Okay.
This guy.
Uh, mirrors themselves, if they look good, we're set.
First అయితే Model X test drive start చేసాము. సో దానికి ఇప్పుడు మ్యాప్ సెట్ చేసుకుంటాము. ఇందులోనే మోడల్ ఎక్స్లో వచ్చేసి స్క్రీన్లోనే మనకి పార్క్ మోడ్ ఇవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ స్టీరింగ్ ఏరియాలో కూడా డాష్బోర్డ్లో మనకి క్లియర్గా అన్నీ కనిపిస్తాయి. బ్లైండ్ అండ్ లేన్స్ అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. అండ్ మోడల్ ఎక్స్లో ఇంకొకటి ఏంటి అంటే బ్యాక్ సీట్ బ్యాక్ సీట్ ఏరియాలో కూడా స్క్రీన్ ఉంటుంది. నేను మీకు చూపిస్తాను అది కూడా. ఇప్పుడైతే చూసారా ఇక్కడ మొత్తం మ్యాప్ మనం ఆల్రెడీ ఎక్కడికి నావిగేషన్ ఏంటి అని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ సీట్ స్క్రీన్. బ్యాక్ సీట్లో కూడా అన్నీ ప్లే చేసుకోవచ్చు, యూట్యూబ్ అండ్ ఎవ్రీథింగ్ ప్లే చేసుకోవచ్చు. ఒకవేళ కిడ్స్ ఉంటే వాళ్ళకి మాత్రం అది బాగుంటుంది. ఇప్పుడైతే ఇది డ్రైవ్ స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు అయితే డ్రైవ్ పికప్ అండ్ ఇవన్నీ కూడా బాగున్నాయి ఇందులో. అండ్ ఇది వచ్చేసి ఇంకా trunk area, back trunk area back ఉంటుంది అండ్ ఫ్రంట్ కూడా ట్రంక్ ఉంటుంది. ట్రంక్ స్పేస్ అయితే బా బాగానే ఉంది. అండ్ ఆటో పైలట్ ఇవన్నీ కూడా మనము ఆటో పైలట్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, around eight thousand to ten thousand ఎక్కువ అవుతుంది. సో ఆటో పైలట్ వద్దు అని అనుకుంటే around seventy four thousand to eighty thousand అవుతుంది ఈ కార్ ప్రైస్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి ఫాల్కమ్ డోర్స్, చూసారు కదా అక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఫాల్కమ్ డోర్స్. సో స్పేస్ ఏమి ఎక్కువ, I mean opening క్లోజ్కి స్పేస్ ఏమి ఎక్కువ తీసుకోదు. డోర్స్ ఓపెనింగ్కి దీనికి కూడా సేమ్.
అండ్ నాకైతే ఈ సిక్స్ సీటర్లో ఇది ఎక్స్ మోడల్ నచ్చింది, బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్, ఫ్రంట్లో కూడా ట్రంక్ స్పేస్ ఉంటుంది. ఫ్రంట్లో కూడా మనం పెట్టుకోవచ్చు ఏమైనా పెట్టుకోవాలి అని అనుకుంటే. అండ్ ఓవరాల్గా ఇది మోడల్ ఎక్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది మోడల్ వై. మోడల్ వైలో వచ్చేసి స్టీరింగ్ స్టీరింగ్కి ముందల ఏం స్క్రీన్ స్క్రీన్ ఉండదు, ఓన్లీ సైడ్కి మాత్రమే స్క్రీన్ ఉంటుంది. అండ్ సేమ్ ఇంకా ఎక్స్ లాగానే ఇందులో కూడా స్క్రీన్ స్క్రీన్లో అన్నీ సెట్ చేసుకోవచ్చు. అండ్ అండ్ ఇందులో పార్క్ మోడ్, డ్రైవ్ మోడ్ ఇది చేంజ్ చేయాలంటే మాత్రం స్టీరింగ్ ఏరియాలోనే ఉంటుంది. స్టీరింగ్ ఏరియాలో ఇండి ఇండికేటర్ లాగా ఉంది కదా, అక్కడే సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కూడా అంతే సేమ్ ఆటో పైలట్ ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు. ఆటో పైలట్కి అయితే సేమ్ ఎక్స్ లాగానే around eight to ten thousand extra, లేకపోతేనేమో అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది దీని ప్రైస్ వచ్చేసి. అండ్ వైలో వచ్చేసి మనకి బ్యాక్ స్క్రీన్ ఉండదు, బ్యాక్ సీట్కి స్క్రీన్ ఉండదు. అండ్ వైలో సెవెన్ సీటర్ ఉంటుంది, ఫైవ్ సీటర్ ఉంటుంది. బట్ సెవెన్ సీటర్ ఎలా అంటే లాస్ట్ టూ లాస్ట్ సీట్ వచ్చేసి ఓన్లీ కిడ్స్ కిడ్స్ వరకు మాత్రమే కూర్చునేలాగా ఉంటుంది, ఇంకంతకు మించి ఉండదు. ఇక్కడ నేను చూపించేవన్నీ ఇంకా child lock and everything set చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే రివర్స్ రివర్స్ తీస్తున్నాము. రివర్స్ తీసే అప్పుడు ఇంకా క్లియర్ క్లియర్గా క్యామ్ సరౌండింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ కనిపిస్తాయి. ఇప్పుడైతే ఆల్రెడీ టెస్ట్ డ్రైవ్ స్టార్ట్ చేసేసాం. యా, ఇది కూడా పికప్ బాగుంది. అండ్ ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే అరౌండ్ త్రీ ఫిఫ్టీ మైల్స్ వస్తుంది. ఫుల్ ఛార్జ్ చేస్తే త్రీ ఫిఫ్టీ మైల్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా మొత్తం మోడల్ వై. ఇది ఫ్రంట్ ఫ్రంట్ నుండి ఇలా ఉంటుంది. హైట్ ఎక్స్ కంటే కొంచెం హైట్ తక్కువ ఉంటుంది. అండ్ దీని బ్యాక్, ఇది సెవెన్ సీటర్ అనమాట మేము చూసేది. అండ్ దీన్ని seven seven seater back seat ఎలా ఉంది, మిడిల్ సీట్ ఎలా ఉంది చూడండి. ఇది వచ్చేసి back seat. So only kids మాత్రమే కార్ సీట్తో కూర్చోవచ్చు, అడల్ట్స్ ఎవరు కూర్చోలేరు. అండ్ ఇది back seat and middle seat area. ఇది వచ్చేసి ఇంకా మిడిల్ సీట్, త్రీ పీపుల్ కూర్చోవచ్చు ఇక్కడ. సో బ్యాక్లో మాత్రం ఎవరు కూర్చోలేరు.
నేను ఇప్పుడు ప్రైస్ అండ్ మనం ఫీచర్స్ యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను. Model X full auto pilot add చేసి ఒకవేళ ఆల్ వీల్ డ్రైవ్ యాడ్ చేస్తేనేమో అరౌండ్ ఎయిటీ నైన్ థౌజండ్ అలా అవుతుంది. అండ్ మనం ఒకవేళ ప్లేట్ యాడ్ చేస్తే మాత్రం హండ్రెడ్ కే పైనే అవుతుంది. ఇది జస్ట్ నేను మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను. Model X and Model Y horse power వచ్చేసి మోడల్ ఎక్స్ది అరౌండ్ థౌజండ్ హార్స్ పవర్ ఉంటుంది. అండ్ మోడల్ వైది అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది హార్స్ పవర్. సో దీన్ని బట్టి మీరు అంటే ఎస్టిమేట్ చేసుకోవచ్చు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. అండ్ ఇప్పుడు చూసారు కదా, నేను ప్లెయిడ్ మోడల్ ఫుల్ ఆటో పైలట్ యాడ్ చేస్తే వన్ ల్యాక్ అయిపోయింది మోడల్ ఎక్స్కి ప్రైస్. లేకపోతేనేమో ఆటో పైలట్ లేకుండా ఆల్ వీల్ డ్రైవ్ జస్ట్ అది యాడ్ చేస్తే మాత్రం అరౌండ్ సెవెంటీ ఫోర్ అలా అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మోడల్ వైకి ఇప్పుడు చూపిస్తున్నాను. మోడల్ వైకి వచ్చేసి ఓవరాల్గా మీరు వితౌట్ ఆల్ ఆటో పైలట్ అయితే అరౌండ్ ఫిఫ్టీ త్రీ థౌజండ్ అవుతుంది. విత్ ఆటో పైలట్ అయితే మాత్రం అరౌండ్ సిక్స్టీ వన్ థౌజండ్ అలా అవుతుంది. ఇది చూసారు కదా, ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ అనేది అది కంప్లీట్ ఆటో పైలట్ ఆప్షన్ చూడండి, సిక్స్టీ వన్ థౌజండ్ అవుతుంది. సో ప్రైస్ పరంగా ఇవన్నిటి పరంగా మోడల్ వై బెటర్. బట్ ఒకవేళ మీరు చూస్ చేసుకోవాలనుకుంటే మాత్రం మోడల్ ఎక్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. హార్స్ పవర్ ఇవన్నీ మాత్రం అసలు సూపర్ మోడల్ ఎక్స్లో వచ్చేసి. బట్ దాని ప్రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటుంది మోడల్ వై కంటే. అండ్ హైట్ కూడా మోడల్ ఎక్స్ది ఎక్కువ ఉంటుంది మోడల్ వై కంటే కూడా. అండ్ రెండింటిది ఒకసారి ఛార్జ్ చేస్తే దాని రేంజ్ వచ్చేసి మినిమం త్రీ హండ్రెడ్ మైల్స్ అయితే వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.